హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే స్మాల్ vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఇది కాకినాడ సర్పవరంలో ఉన్న భావనారాయణ స్వామి టెంపుల్ అండి. మాఘమాసం మూడో ఆదివారం అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి. మాఘ ఆదివారాలన్నీ కూడా ఇక్కడ ఖాళీ ఉండదండి, ఫుల్ క్రౌడ్ ఉంటుంది, తీర్థం అయితే జరుగుతుంది. చూసారు కదా ఎంత రష్గా ఉందో. మనం వెహికల్స్ ఎక్కడైనా పెట్టుకోవాలన్నా కూడా చోటు ఉండదండి, దూరంగా ఎక్కడైనా పెట్టుకుని నడుచుకొని రావాల్సి ఉంటుంది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. లోపల ఎంతవరకు వీడియో తీయగలనో అంతవరకు తీసానండి. అంటే తీస్తే తిడతారు కదా, అందుకని నాకు వీలైనంత వరకు వీడియో అయితే తీసాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. యాక్చువల్గా స్లిప్పర్స్ కూడా మిస్ అయ్యాయండి. వీళ్ళ దగ్గర పెట్టినా సరే ఒక పేరు అనేది ఎలా మిస్ అయిందో తెలీదు, మిస్ అయిపోయింది. అంత క్రౌడ్ ఉన్నారు. మేమైతే థర్టీ రూపీస్ టికెట్ తీసుకున్నామండి. వాళ్ళు చెప్పారు హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళండి, ఫుల్ క్రౌడ్ ఉన్నారని చెప్పి. వాళ్ళు అలాగే చెప్తారు కదా అని చెప్పి మేము లైట్ తీసుకుని థర్టీ రూపీస్ టికెటే తీసుకున్నాం. అయితే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందండి దర్శనానికి. అప్పుడు అనిపించింది హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళుంటే బాగుండేదని. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుడి ప్రాంగణం అంతా కూడా దాయిలు అనేది వేసి పరమాన్నం వండి ఇక్కడే సూర్యుడికి దండం పెట్టుకుంటారండి. అంటే మనం రథసప్తమి చేసుకుంటాం కదా, అదే విధంగా పూజ అనేది ఇక్కడ చేసుకుంటారు. మొక్కుకుని సూర్యుడికి మొక్క ఎగరేస్తారు కదా, అవి కూడా ఇక్కడే చేస్తున్నారండి కొంతమంది. సో ఇలా ఎగరేసినప్పుడు కొంగు పట్టుకోవాలంటండి, అంటే చేత్తో తీసుకోకూడదని చెప్తున్నారు. మనకి పంచిపెట్టినప్పుడు కూడా కొంగుతో కానీ లేదా చున్నీతో కానీ పట్టుకోమంటున్నారు, చేత్తో అయితే తీసుకోకూడదట. మనం ఇంట్లో అయితే ఏ విధంగా పూజ చేసుకుంటామో ఏది మిస్ అవ్వకుండా అన్నీ తెచ్చుకుంటాం కదా, అదే విధంగా తెచ్చుకుని ఇక్కడ కూడా పూజ చేసుకుంటున్నారండి. దర్శనం అనేది చాలా చాలా టైం పడుతుంది కదా, ఎండ కూడా ఎక్కువ ఉందండి. అందుకే ఇక్కడ మనకి టెంపుల్ లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ మజ్జిగ అనేది ఇస్తున్నారు. ఇక్కడ నుంచే మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అక్కడేనండి దేవుడు ఉండేది. సో మనకి అంతవరకు అయితే అలౌ చేయరు కదా కెమెరా అనేది, అంటే ఫోన్ అలౌ చేస్తున్నారు, తీస్తే తిడతారు. సో నేను అక్కడ వరకు వీడియో అనేది తీసానండి. ఇది దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా మనకి ఫొటోస్ అండ్ స్టోరీస్ ఉంటాయి. అంటే టెంపుల్ స్టోరీ అంతా కూడా ఇక్కడ రాసి ఉంటుందండి. మనకి ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఇవన్నీ మీకు చూపించేదాన్ని. ఇప్పుడు ఇంత క్రౌడ్లో అయితే చూపించడానికి ఉండదు కదా, ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళినప్పుడు మీకు అంతా క్లియర్గా వన్ బై వన్ చూపిస్తాను.
ఇక్కడ అందరూ వెళ్తున్నారు కదా, ఇక్కడే మనకి స్వయంభూ స్వామివారి విగ్రహం అయితే ఉంటుందండి. సో ఇక్కడ కూడా మనం దర్శనం అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా స్వామివారి సేవకు ఉపయోగించే వాహనాలు. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పూజ కోసం ఎవరో పెద్ద రథం అయితే చేశారండి. బాగుందని చెప్పి వీడియో అనేది తీశాను. టెంపుల్లోనే భోజనాలు అనేది పెడుతున్నారండి. బట్ ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల ఎక్కడ లైన్స్ అనేది ఖాళీ లేవు. ఇంకొక గంట పట్టేలా ఉందని చెప్పి మేము తినకుండానే వచ్చేసాం. బట్ భోజనాలు అయితే చాలా బాగా పెడుతున్నారండి. ఏదో ఫార్మాలిటీగా పెట్టాలి అన్నట్టు కాకుండా రెండు మూడు రకాల కర్రీస్ వేస్తున్నారు. సాంబార్, పెరుగు అన్ని రకాలుగా కూడా చాలా బాగా పెడుతున్నారు. సో చూసారు కదా రైస్ అనేది ఎంత క్వాంటిటీలో వండుతున్నారో. ఈ vlog మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.